మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. విశ్వవసు నామ సంవత్సరము శ్రావణ మాసం అనగా ఆగస్టు నెల యందు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నదో తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారు చాలా ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు. అనగా ఒకరి సలహా మేరకు, ఒకరి యొక్క ఆలోచన మేరకు, ఒకరి యొక్క ఉద్దేశాల మేరకు ముందుకెళ్ళే వ్యక్తిత్వం కలిగిన వారు కాదు. ఎంత కోపమైతే ఉంటుందో వీరిలో అంతే భయం కలిగిన వ్యక్తులు శతభిష నక్షత్రం గలవారు. అనగా ఈ రాశివారు సాధారణంగా ఒకరు ఊసికి ఒకరి జోలికి వెళ్ళే వ్యక్తిత్వం కలగదు. వెళ్ళే సమయమే వచ్చినట్లయితే గనుక అవతల వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తులైనా కూడాను పోరాడే వ్యక్త విధానం కలిగి ముందుకెళ్ళే మనస్తత్వం కలిగిన వారే కానీ, తప్పు నాలో ఉంది అన్న సమయం వచ్చినట్లయితే వెనకడుగు వేయచ్చేమో కానీ, నాలో తప్పు లేనప్పుడు ఏమాత్రం వాదనతో ముందుకెళదామన్న అహం కలిగిన వ్యక్తులైతే ఈ శతభిష నక్షత్రం వాళ్ళు కాదు. అయితే వీరి వీరి యొక్క విధానాలలోని పూర్వం నుంచి పితృలు అనగా మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ మీ యొక్క పెద్దవాళ్ళ నుంచి ఉన్నటువంటి యొక్క స్థిరాస్తులు వీటి వలన ఈ యొక్క నెలలో మీకు ఇబ్బందులు అనేటటువంటివి ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనగా మీ పెద్దల నుంచి వచ్చినటువంటి యొక్క ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఆస్తి తగాదాలు అనేటటువంటివి ఏర్పడే అవకాశాలు కలగవచ్చు. అనగా అన్నదమ్ముల వైరాలు అయితేనేమి, అక్క చెల్లెల వైరాలు అయితేనేమి, లేదా కుటుంబ సభ్యులు అనగా పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళకి శతభిష నక్షత్రంలో కూడుకున్నటువంటి వ్యక్తుల్లో పెళ్ళి అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పిల్లల వల్ల ఆస్తులు అమ్ముకోవలసినటువంటి యొక్క సిచ్యువేషన్స్ కూడా రావచ్చు. అదేవిధంగా చిన్నవాళ్ళైతే గనక అన్నదమ్ములతో అక్క చెల్లెలతో కూడా ఆస్తి తగాదాలలో వైరాల వలన కోర్టు వ్యవహారాల దాకా కూడా వెళ్ళేటటువంటి సూచనలు అనేటటువంటివి ఈ నెలలో మీకు కనిపిస్తూ ఉన్నాయి. అట్లాగే ఆరోగ్యరీత్యా చూసుకున్నప్పటికీ ఈ శతభిష నక్షత్రం గలవారైతేనేమి, పెళ్ళైతే గనక వీరి యొక్క భార్యలైతేనేమి, దంపతుల రీత్యా చూసుకున్నప్పటికీ కొన్ని కొన్ని యొక్క ప్రభావాల వల్ల, కొన్ని కొన్ని యొక్క ఆలోచనల వల్ల, కొన్ని కొన్ని యొక్క మనస్పర్ధల వల్ల, అనారోగ్య సమస్యల వల్ల కుంగిపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు ఈ యొక్క నెలలో మాత్రం చాలా వరకు ఆలోచనతో, బుద్ధి శ్రద్ధలతో శుభప్రద యోగ్యతలతో వేసే అడుగు, చేసే పని, చెప్పే మాట అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఒక్కో చోట ఉండి మాట్లాడుకునడం వలన కొన్ని కొన్ని యొక్క బంధాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు అనేటటువంటివి గట్టిపడే అవకాశాలు అనేవి ఉంటాయి. అట్లా కాదని మీరు ఎట్లా పడితే అట్లా వాదించటం వలన భవిష్యత్తుకు కూడాను కలవనేటువంటి విధంగా మాటలు విడిపోకులు కలిగేటటువంటి సూచనలు కూడా మీరు ఎదుర్కొనే అవకాశాలు ఈ నెలలో కనిపిస్తున్నాయి. కనుక శ్రద్ధ వహించగలరు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ నెలలో మీ యొక్క ఆదాయం అనేటటువంటిది అనగా శతభిష నక్షత్రంలోని కొంతమందికి ఆదాయ రీత్యా చూసుకున్నట్లయితే ఎంతైతే సంపాదిస్తారో అంత ఖర్చు పెట్టేటువంటి అవకాశం కనబడతా ఉంది. ఎక్కువగా దాచిపెట్టేటటువంటి అవకాశాలు తక్కువ చూపిస్తూ ఉన్నాయి. కనుక ఆదాయ విధంగా చూసుకున్నప్పటికీ మీరు రేపటి రోజున ఉద్దేశించుకొని ఈ రోజున మీరు ఆర్థికాన్ని బలపరుచుకునేటటువంటి విధానాన్ని చూసుకుంటే బాగుంటుంది మీకు ఈ నెలలో. ఎందుకంటే వచ్చేటువంటి యొక్క రోజులలో ఎక్కువ ఖర్చు పెట్టేటటువంటి యొక్క సూచనలు చూపిస్తున్నాయి. కనుక ఈ నెలలో వచ్చిన ఆదాయం ఎంత అయినప్పటికీ కూడాను మీ ఖర్చుల నిమిత్తం చూసుకొని చాలా వరకు వెనక వేసుకునేటువంటి విధానం అనేది కలిగితే మీకు ముందు రోజులు చాలా బాగుంటాయని తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఆకస్మికంగా ఈ నెలలో పదమూడో తారీఖు దాటిన తర్వాత నుంచి ఆకస్మిక ధనలాభం అనగా మీరు చేసే వృత్తిరీత్యా అయి ఉండొచ్చు, లేదా రాజకీయ రంగం వారికే కానీ, సినీ రంగం వారికే కానీ, కళ్యాణ విషయంలో కానీ, కళ్యాణ విషయంలో అయినట్లయితే గనక అనుకోకుండా ఎప్పటి నుంచో అవ్వలేనటువంటి సంబంధాలు తీసుకోండి, మా అమ్మాయిని ఇస్తాము, పెండ్లి చేసుకోండి, చక్కగా చూసుకోండి అనే గొప్ప వార్తలు వినటము, ఎప్పటి నుంచో కలవలేనటువంటి ప్రేమ జంటలు కూడాను శుభప్రదంగా కలిసే అవకాశాలు కలగటము, అదేవిధంగా చేసే వృత్తిరీత్యా స్టాక్ మార్కెట్లో అయితేనేమి, షేర్ మార్కెట్లో అయితేనేమి, క్రిప్టో కరెన్సీ ప్రకారంగా చూసుకున్నట్లయితే కూడా ఈ మూడు రంగాల్లో కూడా మీకు ఆకస్మికంగా ఈ యొక్క రాశిలో ఉన్న వృత్తి అన్నిటిలో కూడాను నేను చెప్పినటువంటి ఈ మూడు వృత్తులలోని అనగా షేర్ మార్కెట్లో కానీ, అట్లాగే స్టాక్ మార్కెట్లో కానీ, అదేవిధంగా చూసుకుంటే క్రిప్టో కరెన్సీలో కానీ ఆకస్మికంగా ఎక్కువగా ధనలాభం కలిగేటటువంటి వృత్తులు ఎన్నున్నప్పటికీ కూడా ఈ మూడు వృత్తుల్లో మాత్రము అనుకోకుండా మంచి స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశాలు అనేవి ఈ నెలలో సూచించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే భార్యాభర్తల రీత్యా ఈ యొక్క ఎదుగుదలను బట్టి, అదేవిధంగా మీకు ఎక్కువగా ఖాళీ లేకపోవడం, ఎక్కువగా కష్టించడం వలన కూడా మీకు చిన్నపాటి వైరాలు ఏర్పడవచ్చు. దీనిని చూసి జనాలు కూడా చాలామంది మీ మీద ఈర్షించుకోవటము, ఎదుగుదలని కూడా చాలామంది జీర్ణించుకోలేకపోవటము, మీ ఎదుగుదలని వాళ్ళు కిందకి లాగవేద్దామన్న ఆలోచనతో కూడా మీ దగ్గరే ఉంటూ మీతో మాట్లాడుతూ కూడా కొంతమంది వ్యక్తులు ఇబ్బంది కలగజేసేటువంటి రీతిలో చూపించడము చూపించవచ్చు. కనుక ఎదుటి వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండగలరు. అదేవిధంగా కొత్తగా భూస్థలం స్థలాలు ఏవైతే మీరు తీసుకుందాం అనుకుంటున్నారో ఆ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో శుభప్రదంగా ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే నూతన శంకుస్థాపనలు, నూతన గృహప్రవేశాలు కూడా ఈ సంవత్సరం మీ పేరు మీదుగా కనిపిస్తూ ఉంది. సంపూర్ణంగా ఈ సంవత్సరంలో ఈ నెలలో మీకు కనిపిస్తూ ఉంది. కనుక సంపూర్ణంగా మీరు ప్రయత్నాలు చేయవచ్చు. అదేవిధంగా చూసుకున్నప్పటికీ ఇంటిల్లపాది ఇంటిల్లపాది మీరు ఏ ప్రయత్నం చేద్దాం అనుకున్నా, ఎక్కడికి వెళదాం అనుకున్నా, ఏమి చేద్దాం అనుకున్నా, ఏమి చెయ్యాలనుకున్నా, ఒక రూపాయి ఖర్చు పెడదాం అనుకున్నా, కొత్త వస్తువు తీసుకొద్దాం అనుకున్నా జనాలకి తెలియపరచుకోకుండా మీ స్వతంత్రంగా ముందుకెళ్ళి చేసుకోవడం అనేటటువంటిది చాలా మంచి విషయము. అదేవిధంగా మీ ఇంటి ధర్మపత్ని పెళ్లి జరిగిన వాళ్ళైతే గనుక మీ ధర్మపత్ని అయినటువంటి మీ భార్యని సంప్రదించకుండా మాత్రం మీరు ఏ ప్రయత్నం చేయవద్దు. చేయటం వలన ఇబ్బందులు కలిగే అవకాశాలు కలుగుతాయి. అట్లాగే పెళ్లి కాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అమ్మా నాన్న వారిని కాదని మాత్రం కొత్త ప్రయత్నాలు ఏది పెట్టుకోవద్దు. అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శుభప్రదమైనటువంటి నెలగా కనబడతా ఉంది ఇది ఈ నెల. కనుక ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు ఎప్పటి నుంచో మీరు పొందలేనటువంటి యొక్క ఉద్యోగ అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఈ నెలలో పొందే అవకాశం అనేది ఉంది. శుభవార్తలు వినే అవకాశం కనబడతా ఉంది. విద్య రీత్యా కూడా చక్కగా మంచి ఫలితాలు, పరీక్షా ఫలితాలు వచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అలాగే సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ కొన్ని శూన్యాంశాలు చూపిస్తా ఉన్నాయి, జాగ్రత్తగా వహించుకోవాలి. అట్లాగే కొన్ని కొన్ని సమస్యల నిమిత్తము కోర్టు వ్యవహారాల్లో, పోలీస్ స్టేషన్ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా వహించుకున్నట్లయితే సానుకూలంగా బయటపడేటటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని కొన్ని సమస్యలు అనేటటువంటివి అనుకోకుండా అనుకోకుండా మీకు ఎదుర్కొనేటటువంటి విధానాలు కనబడతా ఉన్నాయి. రాకపోకలు ఎందుకు కూడాను వాహన రంగంలో కూడా సమస్యలు అనేటటువంటి కనబడతా ఉన్నాయి. కనుక చాలా జాగ్రత్తతో వాహనాలు నడుపుకోవడం అనేటటువంటి చాలా మంచి విషయము. కనుక శుభప్రదంగా ఆలోచనతో ముందుకెళ్ళినట్లయితే అంతా మంచి జరుగుతుంది. ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సత్యనారాయణ స్వామి వారికి నమస్కరించుకోవడము, సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం దర్శించుకోవటము చాలా ఆ మంచి విషయము. ఏమన్నా చికాకులు చిక్కులుంటే కూడా విమోచన అయ్యే అవకాశం కలుగుతుంది. అక్కడికి వెళ్ళలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఆ యొక్క శివపరమాత్మను నమస్కరించుకొని ఆ స్వామివారిని దర్శించుకొని సంపూర్ణంగా దర్శనం చేసుకొని ప్రసాదాలు స్వీకరించి వచ్చేట వలన కొన్ని కొన్ని యొక్క చికాకులు కూడా పోయే అవకాశాలు కలుగుతాయి. మీ యొక్క రాశిని బట్టి ఈ యొక్క నెలవారీ స్థితిగతులను తెలుసుకోవడం అయితే జరిగింది. మీ మీ యొక్క వ్యక్తిగత సమస్యలను అనగా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, సంసార రీత్యా, దాంపత్య రీత్యా, ప్రేమ వ్యవహారాల పట్ల, అట్లాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ల పట్ల, సినీ రంగ రీత్యా, రాజకీయ పరంగా, స్టేషన్ పరంగా అయితేనేమి, కోర్టు వ్యవహారాల పరంగా, భూ తగాదాల విషయంలో పక్కవారి పైవారు ఏమైనా చేస్తున్నారేమోనన్న ఆలోచనల పట్ల ఏ రకమైన సందేహాలు ఉన్నప్పటికీ కూడా మీ మీ యొక్క వ్యవహారిక నామ నక్షత్రాలను బట్టి, మీ మీ యొక్క జన్మ నక్షత్రాలను బట్టి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లను బట్టి మీ యొక్క సందేహాలు ఏవైతే ఉన్నాయో నిస్సందేహంగా తెలుసుకోగలరు. ఏ రకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటికి ఏ రకమైన పరిహారాలు చేస్తే బాగుంటుందన్న విషయాన్ని సంపూర్ణంగా ఈ కింద ఉన్నటువంటి యొక్క నంబర్కి ఫోన్ చేస్తే సంపూర్ణంగా తెలియపరచగలను.